కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ బీహార్లో పాల్గొన్న సభా వేదికపై ప్రధాని మోదీ మాతృమూర్తిని దూషించి అసభ్యకర వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ కరీంనగర్ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఈరోజు కరీంనగర్ భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కూడా కలిసి మన పార్టీ పిలుపు మేరకు ఇక్కడ తెలంగాణ చౌక్లో రాహుల్ గాంధీ యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. అయితే రాహుల్ గాంధీ గారు ఒక అపరిపక్వ నాయకుడు. మరి రాజకీయాల్లో ఏది మాట్లాడాలో ఏది మాట్లాడద్దో తెలియని పరిస్థితుల్లో ఇప్పటివరకు కూడా మరి పార్లమెంట్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుని హోదాలో ఉండి కూడా మరి వారు మాట్లాడిన మాటలు చాలా సిగ్గుచేటు. నరేంద్ర మోడీ లాంటి ఒక దేశభక్తుని, దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడి పట్ల మరి వారి మాతృమూర్తి పట్ల వాడు వాడిన బాట చాలా సిగ్గుతో తలవంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. అంటే రాజకీయాల్లో మనం గత 20 సంవత్సరాల నుంచి కూడా భారతదేశంలో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నా, 11 సంవత్సరాల నుంచి భారతదేశ ప్రధానమంత్రిగా ఉన్నా, దేశం కోసం శ్రమిస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఎలాంటి స్వార్థం లేకుండా మీలాగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రధానమంత్రులు పనిచేసినప్పుడు ఎన్నో కుంభకోణాలు ఎన్నో చేసి ఎంతో భారతదేశ ప్రతిష్టను దిగజార్చినటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు ఎక్కడ కూడా చిన్న మచ్చ లేకుండా భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకుడు జన్మనిచ్చినటువంటి మాతృమూర్తి మరి మా నరేంద్ర మోడీ గారి యొక్క తల్లి పట్ల మరి వారు ఈ వాడిన భాషను, వారు చేసిన కామెంట్స్ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పి రాహుల్ గాంధీకి ఏమాత్రం తల్లుల పట్ల ప్రేమ ఉన్నా, తల్లుల పట్ల వారికి ఉన్నటువంటి గౌరవం ఉన్నా అటువంటి వ్యాఖ్యలను ఉపసంహరించుకుని బేషరతుగా క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. దేశాలనే ఒక గొప్ప దేశంగా మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ లాంటి మన దాయాది దేశాన్ని ఏ విధంగా దెబ్బతీసింది, ఏ విధంగా లొంగ తీసుకున్నది, ఏ విధంగా హెచ్చరికలు జారీ చేసిన విషయాన్ని కూడా గమనించి మరి వారు మాట్లాడాల్సి ఉండే. మరి ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని గుర్తించుకుంటూ అనేక దేశాలు వారి పట్ల మరి పిలిపించి వారికి సన్మానాలు చేసుకుంటూ అవార్డ్స్ ఇచ్చుకుంటూ భారతదేశ కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటే, ఒకవైపు పెరుగుతూ ఉంటే భారతదేశంని మరి ఇంత గొప్ప దేశంగా మారుస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఒకవైపు ఉంటే మరి వారి నాయకత్వం పట్ల మరి వారి అసూయతోటి వారికి అధికార దాహం తప్పితే కాంగ్రెస్ పార్టీకి ఏ రోజు దేశం పట్ల ప్రేమ లేదు. ఏ రోజు కూడా దేశ రక్షణ కోసం కానీ అనేక సార్లు వాళ్ళ దేశ రక్షణలు కూడా పణంగా పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి దేశ రక్షణ కోసం పనిచేస్తూ ఈ రోజు ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేకుండా, అవినీతి మచ్చ లేకుండా పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారి పట్ల మరి వారు మాట్లాడిన భాషను వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ రోజు దేశం కోసం ధర్మం కోసం నిజాయితీగా పనిచేస్తున్నటువంటి నాయకుడు, భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే గొప్ప దేశంగా తీర్చిదిద్దాలని పనిచేస్తున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి మరి వారి వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ మరి నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనం బేషరతుగా క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాము.